జై హింద్.
ప్రభుత్వ కార్యకలాపాలపై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదే పదే విమర్శలు చేయడం సబబు కాదని బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారిని బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు దర్శించుకున్నారు. స్వామి దర్శనానంతరం మీడియాతో మాట్లాడిన సోము వీర్రాజు మాజీ సీఎం జగన్ ప్రభుత్వ కార్యకలాపాలపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించడం సబబు కాదని తెలిపారు. పీపీపీ విధానంపై మాట్లాడే అర్హత జగన్కు లేదని, అదే విధానం ద్వారా లాభాలు పొందిన వారు ఐదేళ్లు అధికారంలో ఉన్నారని తెలిపారు. టెండర్లు రద్దు, అరెస్టులు చేస్తామని మాట్లాడే భాష సరికాదని వ్యాఖ్యానించారు. వెంకటేశ్వర స్వామి వద్ద భక్తిభావం లేకుండా చేసిన తప్పుల వల్లే భగవంతుడు మూడు నామాల బదులు రెండు నామాలే ఇచ్చాడంటూ తీవ్ర వ్యంగ్యం చేశారు. ఈ కార్యక్రమంలో కాణిపాక ఆలయ బోర్డు సభ్యులు సుబ్బారెడ్డి, బీజేపీ నాయకులు చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షుడు మాటి మాటికి ప్రభుత్వంలో చేసేటువంటి కార్యకలాపాలపైన తీవ్ర స్వరంతో నేను వస్తే నేను ఎంబీబీఎస్ కాలేజీలు తీసుకున్న వాళ్ళని రద్దు చేస్తాను, నేను వస్తే పలానా వాళ్ళని అరెస్ట్ చేస్తాను. ఈ యొక్క భాష ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసే వ్యక్తి మాట్లాడేటువంటి భాష కాదు. వీళ్ళందరినీ ప్రభుత్వ అధికారిని బెదిరించడానికి జగన్మోహన్ రెడ్డి ఏం జీతం ఇవ్వడం లేదుగా, లేకపోతే వాడు తాతయ్య సొమ్ము ఏమన్నా ఇస్తున్నాడా? ఆ జీతం ప్రజలు ఇచ్చారు. ప్రజాస్వామ్యంలో అధికారులు ప్రభుత్వానికి ఏ విధంగా పనిచేయాలనేది వాళ్ళకి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో నేను వస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాను, మిమ్మల్ని ఎక్కడ పెడతాను, ఈ భాషని పూర్తిగా అసాంఘిక శక్తులు ఉపయోగించేటువంటి భాషగా నేను భావిస్తున్నాను.
నువ్వు చెప్తున్నావు ఇట్లా పెట్టాలబ్బా. అంతే.
అలా నేను వస్తాను నేను వస్తానంటే ఎవరు ఇస్తానంటున్నారు మీకు? అసలు వెంకటేశ్వర స్వామి భక్తి భావాలు లేకుండా మీరు ప్రవర్తించిన తీరు టీటీడీలో ఫోర్ ట్వంటీ నాలుగు వందల ఇరవై రూపాయలకి ఎవరైనా నెయ్యి కొంటే అది ఫోర్ ట్వంటీ కింద లెక్క. కొన్న వాళ్ళందరూ ఫోర్ ట్వంటీనే. అందుకే వాళ్ళకి తలనేలాళ్ళు అవినీతి అనేక సందర్భాల్లో తలనీలాలే కాదు, ఇలాంటి వస్త్రాలు కప్పేటువంటి పట్టు అని చెప్పి సిల్కు, ఇవన్నీ అవినీతి చేసిన మూలంగా ఫైనల్గా మీకు దక్కింది ఏంటంటే ప్రతిపక్ష స్థానం లేకుండా పదకొండు వచ్చినాయి. వెంకన్న బాబు నామాలు మూడు నామాలు మూడు నామాల బదులు రెండు నామాలు వచ్చాయి. ఇప్పటికైనా భక్తి విషయాల్లో మాట్లాడే సందర్భంలో డాలర్లు తొమ్మిదట, అదెంత మనీ అంటే నువ్వు సంపాదించినంత మనీ కావాలా వెంకన్నబాబు దగ్గర కొట్టేయడానికి? ఏమాత్రం కూడా నిస్సగ్గుగా అసం అసందర్భ అసందర్భం ఆ మాట్లాడేటువంటి భాష ఏమాత్రం కూడా అది మానసిక పరివర్తనతో మాట్లాడుతున్నటువంటి భాష కాదు. తొమ్మిది డాలర్లే తీసుకున్నాడు కాబట్టి అది పెద్ద కేసా?
దేవుడు సొమ్ము ఎంతైనా ఫోర్ ట్వంటీకి నెయ్యి కొన్నావు, తల నీలాల్లో దుర్వినియోగం అయింది, శాలువాలు కొనడంలో దుర్వినియోగం అయింది. ఇవన్నీ చిన్న చిన్న విషయాలు కాదు. ఇది నైన్ డాలర్స్ ఆయనే కాదు, మీ యొక్క ప్రమేయంతో కూడా ఇలాంటి అవినీతి కార్యక్రమాలు జరిగినాయి. కాబట్టి నీకు పదకొండు స్థానాలే భగవంతుడు ఇప్పించాడు. దాన్ని దృష్టిలో పెట్టుకుని రాబోయేటువంటి రోజుల్లో నీ ప్రవర్తన, నీ మాటలు, నీకు పేపర్ ఉంది అది రాస్తారు కదా అని మాట్లాడడం అనే దాన్ని విరమించుకోవాలని భారతీయ జనతా పార్టీ తరఫున నిన్ను డిమాండ్ చేస్తున్నాను.